హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదండి, అందుకోసం అనేసి ఈవినింగ్కి అయితే స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. అది కూడా నిప్పట్లు. ఇలా పిండి కలిపి చేసామంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే నేను పెసరపప్పు తీసుకున్నానండి. హాఫ్ కప్ దాకా అయితే పెసరపప్పు తీసుకున్నాను. ఇప్పుడు పెసరపప్పు వచ్చేసి నేనైతే ఒక్క 10 మినిట్స్ నానబెడుతున్నానండి. బాగా 2-3 సార్లు కడిగి పెసరపప్పును అయితే నానబెట్టుకున్నాను. ఈ విధంగా నానితే సరిపోతుంది మనకి. నేను వచ్చేసి ఇందులో కారం బదులు పచ్చిమిర్చి అల్లం వేసి గ్రైండ్ చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది. అల్లం ఫ్లేవర్ కానీ మనకు పచ్చిమిర్చి కానీ కారంగా అక్కడక్కడ తగులుతుంటే చాలా బాగుంటాయి నిప్పట్లు అనేది. ఇలా నేను వచ్చేసి ఒక 6 పచ్చిమిర్చి దాకా వేసానండి. వేసి అలాగే అల్లం, చిన్న అల్లం ముక్క తీసుకొని వాటిని పీసెస్గా కట్ చేసేసి వేసేసాను. అలాగే కొద్దిగా సాల్ట్ వేసి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. మరీ పేస్ట్ లేకుండా ఒక మాదిరిగా చేసేసుకోవాలి మనకి. చూడండి, ఇలా అయితే సరిపోతుంది. ఇది పచ్చిమిర్చి పేస్ట్. మనం ఇందులో సాల్ట్ వేసాం కదండి, మనం పిండి కలుపుకునేటప్పుడు చూసి వేసుకోవాలండి సాల్ట్. నేను వచ్చేసి ఇది పొడి బియ్యం పిండి అండి. నేను ఇంట్లోనే మేము జిన్ను ఆడించుకొచ్చి పెట్టుకున్న బియ్యం పిండి అండి. మామూలుగా మనం స్టోర్లో దొరికేది కూడా చేసుకోవచ్చు. నేనైతే గ్లాస్ అయితే 3 గ్లాసులు బియ్యం పిండి తీసుకున్నాను. 3 గ్లాసులు అంటే ఆల్మోస్ట్ వచ్చేసి హాఫ్ కిలో పైన వచ్చిందండి, ముక్కాలు కిలో దాకా వచ్చేసింది పిండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను నేను. ఇందాక మీ దాంట్లో వేసాను కదండి పచ్చిమిర్చి వేసేటప్పుడు అనేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలాగే మనం గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేస్తున్నాను ఇందులోనే. మొత్తం పచ్చిమిర్చి పేస్ట్ అలా వేసేసానండి. అలాగే ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా పెసరపప్పు, వాటి కూడా వేసేసి మెత్తగా కలపాలండి. బాగా మనం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన కరివేపాకు అండి, నాకు ఇక్కడైతే మర్చిపోయాను, మళ్ళీ లాస్ట్లో వేసేసాను కరివేపాకు. సన్నగా కట్ చేసిన కరివేపాకు వేసేసాను. వేసిన తర్వాత మనం నెయ్యి వేసేసుకోవాలండి. నెయ్యి కానీ వెన్న కానీ లేకపోతే కానీ కాంచి చల్లార్చిన నూనె కూడా వేసుకోవచ్చండి. ఆయిల్ వేడి చేసి అలాగైనా వేసుకోవచ్చు. కానీ నెయ్యి వేయడం వల్ల అనేది టేస్ట్ బాగుంటుంది అనేసి నేనైతే నెయ్యి వేసానండి. వేసి బాగా పిండిని బాగా కలుపుకోవాలండి. మనకు అప్పుడే నెయ్యి వేసినప్పుడు కానీ ఇలా ముద్దగా అన్నామంటే కనుక మనకు ముద్దలాగా వచ్చేస్తుంది. అలాగే మా పిల్లలు వచ్చేసి కొద్దిగా వాము వేయమన్నారు. అలాగే వాము కొద్దిగా నువ్వులు కూడా యాడ్ చేశాను. ఇది మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. పిల్లలు అడిగారనేసి నేను వేసేసాను. కానీ ఫ్లేవర్ బాగుంటుందండి వాము కానీ మనకి ఇది నువ్వులు కానీ వేయడం అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుంది. నేనైతే వేడి నీళ్ళు వేస్తున్నానండి. బాయిల్ చేసేసి వాటర్ అయితే వేడి నీళ్ళు వేసేసాను. ఎందుకంటే మనకు నిప్పట్లు అనేది క్రిస్పీగా రావాలి కదా, బాగా సాఫ్ట్గా పిండి తడుపుకోవాలంటే వేడి నీళ్ళు వేసామంటే కానీ మనకి బాగా వస్తాయండి. వేడిగా ఉంది అందుకనేసి నేను స్లోగా అయితే పిండి తడిపేస్తున్నాను. వాటర్ వేసి కొద్దిగా పిండి కప్పామంటే కనుక మనకు వేడికి మగ్గుతుందండి.
ఇలా పిండి మొత్తం ఇలా బాగా సాఫ్ట్గా అయ్యేదాకా మనం చేత్తో తడిపేసుకోవాలండి. వాటర్ చూసుకుంటూ వేసుకొని మరీ లూజ్గా లేకుండా మరీ గట్టిగా లేకుండా ఈ విధంగా మనం చపాతీ పిండిలాగైతే తడిపి పెట్టుకోవాలి. ఇలా పిండి అయితే బాగా కలిసేదాకైతే మనం వేళ్ళతో ఒత్తుతూనే తడిపేసుకోవాలండి. మనం ఒక్కరోజు కష్టపడ్డామంటే కన్నా మనం పిల్లలైతే 1 వీక్ దాకా ఈజీగా స్నాక్స్ పెట్టేయచ్చండి. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి నిప్పట్లు పిల్లలకి. టీ తాగే టైం కానీ మనం ఏ టైం అయినా సరే పిల్లలకి ఇలా ఇచ్చామంటే చేతి పట్టుకొని తినేస్తారు ఈజీగా. మీరు కానీ మా ఛానల్ చూసే వాళ్ళైతే ఫస్ట్ టైం చూస్తుంటే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూడండి, పిండి అయితే ఇలా తడిపి పెట్టుకున్నాను. తర్వాత నేను తడి క్లాత్ వేసి పిండి ఆరనివ్వకుండా అండి, వేడి ఎండలకి ఆరిపోతుంది కదా, ఇలా ఆరకుండా అయితే ఇలా క్లాత్ కప్పి పెట్టి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టాను. తర్వాత ఇప్పుడు నిప్పట్లు చేస్తుంటే కరివేపాకు మర్చిపోయానని చెప్పాను కదండి, ఇప్పుడు వేసేసి కలిపేసుకున్నానండి నేను మొత్తం. ఇలా మొత్తం కరివేపాకు కలిసేదాకా కలుపుకున్నానండి. మనం ఇలా కలిపిన పిండిని మనకు ఏ సైజు నిప్పట్లయితే కావాలో అంత సైజు తీసుకొని పిండి చిన్న చిన్న ఉండలుగా అయితే ఫస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలండి. మనం నిప్పట్లకు ప్రిపేర్ చేసుకున్నప్పుడు అయితే ఫస్ట్ మనకి ఏ సైజు లాగా బాల్స్ బాల్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను ఒక ప్లేట్లో. అంటే మరీ మనం ఒకేసారి అంత పిండెల్లా కానీ ఇలా బాల్స్ చేసామంటే కానీ డ్రై అయిపోతాయండి, బాల్స్ అనేది ఎండిపోతాయి. మనం ఇలా నిప్పట్లు ఒత్తిన తర్వాత వేసామంటే విరిగిపోతాయి. అందుకనేసి తగినంత పిండి తీసుకొని ఇలా బాల్స్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటిపైన కూడా ఒక తడి క్లాత్ వేసేసి పెట్టుకోవాలండి. పిండి ఆరకుండా చూసుకోవాలి మనము. ఆరిందంటే కానీ నిప్పట్లు అనేది క్రాక్ లాగా ఇస్తాయండి. అందుకనేసి నేనైతే ఇలా పెట్టేశాను. అలాగే నిప్పట్ల మిషన్ తీసుకున్నానండి. తీసుకొని ప్లాస్టిక్ కవర్ వేసేసి ఆయిల్ అప్లై చేసేసి ఇలా రౌండ్గా ఉండబెట్టేసి ప్రెస్ చేయడమేనండి. మనకు పైన కింద ఆయిల్ అప్లై చేసుకోవాలండి. మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చండి. నేనైతే చిన్న చిన్నగా చేసేసానండి. మా పిల్లలు చిన్న చిన్నగా ప్రెస్ చేస్తామంటే సర్లే అనేసాను. అందుకనేసి చిన్నగా నిప్పట్లు అయితే చేసేసానండి. ఇలా ఈజీగా వచ్చేస్తాయండి, చాలా సింపుల్గా చేసేసుకొని మిగతా వాటి అన్నిటిని ఇలా ప్లేట్లు అయితే పెట్టేసుకున్నానండి. నేను ఆల్మోస్ట్ ఒక 10-15 అయ్యేదాకా ఒత్తేసుకున్నాము. తర్వాత ప్లేట్లో పెట్టేసి ఆయిల్ హీట్ పెట్టేశానండి. ఆల్రెడీ ఒత్తుకున్న లోపు ఆయిల్ అయితే కాగుతుంది అక్కడ. ఈ లోపు అయితే ఒత్తేసాము మొత్తం అన్నిటిని నిప్పట్లయితే. ఇలాంటివి చేసాకి ఒక హెల్పింగ్ ఉందంటే చాలా ఈజీగా అయిపోతుందండి. నాకు మా పిల్లలు బాగా హెల్ప్ చేస్తారండి. నేనైతే ఒక 10-15 దాకా ఒత్తానండి, అంతేనండి. అన్నీ మా పిల్లలే హెల్ప్ చేసి అన్నీ మా పిల్లలే మొత్తం ఒత్తేసానండి నిప్పట్లన్నీ. చాలా ఇలా ఒక్కొక్కటి ఎందుకనేసి రెండు రెండు పెట్టేసి ప్రెస్ చేసామండి. చిన్నగానే ఉన్నాయి కదా అనేసి చిన్నగా అడిగాను. ఇలా రెండైనా సరే ఒకేసారి ఈజీగా చేసేసుకోవచ్చండి నిప్పట్లు.
చూడండి, అన్నిటిని అయితే ఇలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. అంతలోపు అయితే కడాయిలో ఆయిల్ వేసాను, హీట్ అవుతుందండి. ఆయిల్ హీట్ ఎక్కువైపోయింది. మరీ ఎక్కువ కూడా హీట్ అవ్వకూడదండి. మనం ఎక్కువ హీట్ అయ్యాయంటే కన్నా మనం ఈ నిప్పట్లు వేసేలోపు ఆయిల్లో వేసిన వెంటనే కలర్ చేంజ్ అయిపోతాయి, అలాగే తొందరగా మాడిపోతాయి. కానీ మనకు వేగవండి నిప్పట్లు అనేది, చుట్టూ అనేది ఎర్రగా అయిపోతుంది. అందుకు అలా లేకుండా ఈవెన్గా ఎగాలంటే మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొని మనమైతే ఆయిల్ హీట్ ఎక్కువ కాకుండా చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి నిప్పట్లు అనేది. ఒకేసారి మనం ఆయిల్ని బట్టి ఎన్ని పడతాయో మనం అన్ని వేసుకోవచ్చండి. నాకు ఒక 10 దాకా పట్టాయండి బాగానే నిప్పట్లు అయితే. ఇలా మనం వచ్చేసి కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. తొందరగా ఫ్రై అవుతాయండి, బియ్యం పిండే కదా, మనం ఇందులో ఏం వేయలేదు కాబట్టి తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా అయితే మొత్తం నిప్పట్లు అయితే ఇలా ఫ్రై చేసేసుకున్నాను చూడండి. కొద్ది కలర్ చేంజ్ అయితే మనం బయట తీసామంటే ఇంకా కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయండి. అందుకనేసి ఇలా ఉంటే కానీ సరిపోతున్నాయండి. మొత్తం అయితే నిప్పట్లను తీసేసాను, పక్కనైతే ఒక ప్లేట్లో వేసేసుకున్నాను. ఇలా మళ్ళీ మిగతా అన్నిటిని ఇలాగే సేమ్ అండి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకున్నాను అన్నీ. మనం ఇంట్లోనే చేసి పెడితే పిల్లలకి చాలా మంచిది కదండి. బయట ఏ ఆయిల్లో ఫ్రై చేస్తారో ఏమో చెప్పలేం కదా. అందుకనేసి మనం ఇలా ఇంట్లోనే చిన్న చిన్న స్నాక్స్ పిల్లలకి ఈవినింగ్ టైంకి అయితే ఇలా ప్రిపేర్ చేసామంటే వాళ్ళు హ్యాపీగా తింటారు. మనకు కూడా ఏ భయం లేకుండా ఉంటుందండి, పిల్లలకి కానీ మనకు కానీ ఓకేనా. చూడండి నిప్పట్లు అయితే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు సింపుల్గా అయితే. అంతేనండి, కరకరలాడే నిప్పట్లు అయితే రెడీ అయిపోయినాయి. ఆయిల్ అనేది అసలు పీల్చుకోదండి నిప్పట్లకి, కొంచెం కూడా ఆయిల్ అనేది పీల్చుకోదు, అసలు ఆయిల్ అనేది ఉండదండి. చాలా కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయండి, చాలా మంచిగా. చూడండి అసలు నిప్పట్లు అయితే ఎంత బాగా వచ్చాయో నేను చుంచి చూపిస్తాను. కరకరలాడుతూ ఉన్నాయండి సౌండ్తో అయితే నిప్పట్లు. మనం ఇలా చుంచామంటే కన్నా ఇలా ఇరిగిపోతుంది చూడండి. చాలా బాగా వచ్చాయండి నిప్పట్లు మాత్రం. అంతేనండి, నిప్పట్లు అయితే రెడీ అయిపోయాయి. సింపుల్గా ఈజీగా చేసేసాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఓకేనండి, మా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. Thank you for watching.